హాయ్ అందరికీ. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా ఆఫీస్ లోపల ఎలా ఉందో చూడండి ఒకసారి. వెనుకున్న వాళ్ళందరూ మా కొలీగ్స్. ఇది వచ్చేసి మొత్తం వర్క్ ఏరియా. అదిగోండి మా కొలీగ్స్ ఏదో మాట్లాడుతున్నారు. ఈరోజు కూడా నేను సెకండ్ షిఫ్ట్ చేశాను, అంటే సారీ థర్డ్ షిఫ్ట్, నైట్ షిఫ్ట్ చేశాను. అంటే ఈ వీక్లీ మొత్తం నాకు 3 డేస్ నైట్ షిఫ్ట్ వేశారు. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి 5 డేస్ వేశారు. మొత్తం ఈ మంత్ వచ్చేసి మొత్తం 8 డేస్ నైట్ షిఫ్ట్ వేశారు. ఇది వచ్చేసి ఆఫీస్ బయట ఫుల్ గాలి పెడుతుంది. వర్షం పడుతుందేమో అనుకున్నాను, బట్ ఏం పడట్లేదు. ఇదిగోండి అయితే వచ్చేసి లాకర్స్ అన్నీ ఉంటాయి లోపల. ఇదిగో మొత్తం బయట ఇది చల్లగా గాలి ఉంది బయట. చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి 24/7 కాఫీ ఉంటుంది ఇక్కడ. Subscribe to my channel.